నమస్కారం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, ఎన్ఆర్టీ అఫైర్స్ మరియు ఏపీ ఎన్ఆర్టీ అధ్యక్షులు శ్రీ వెంకట్ ఎస్ మేడపాటి గారిని అడిగి రాష్ట్ర అభివృద్ధి మరియు సంక్షేమం గురించి సవివరంగా తెలుసుకోబోతున్నాం. నమస్కారం అండి. ఏ దేశానికైనా రాష్ట్రానికైనా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావిస్తారు. మరి యాభై ఏడు నెలల జగన్ గారి పాలనలో మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం గురించి వివరించండి.
డెఫినెట్గానండి. సో మనము టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారు జూన్లో అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ యాభై ఏడు నెలల్లో పరిపాలన ఎలా సాగింది, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫలాలు ప్రజలందరికీ అందించారు, వీటన్నిటి గురించి మనం బాగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఇదంతా చేసే కంటే ముందు మన విభజిత ఆంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత ఏదైతే ఇన్హెరిట్ చేసుకున్న ఆంధ్రప్రదేశ్ ఉందో దాంట్లో ప్రజానీకం ఎట్లా ఉన్నారు, మన అంటే డెమోగ్రఫిక్స్ ఎట్లా ఉన్నాయి, అట్లానే ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం ఎట్లా ఉందో, ఇవన్నీ కూడా కొంత మనం అవగాహన ఉన్న దాన్ని బట్టి కరెక్ట్గా మనకి పరిపాలన అందుతా వచ్చిందా లేదా, అట్లానే ప్రయారిటీస్ కరెక్ట్గా సెట్ చేసుకుని వర్క్ చేశారా లేదా, ఇవన్నీ కూడా మనము చూసుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారు ప్రభుత్వంలోకి రాకముందు దాదాపు ఒక you know ఇరవై నెలల పాటు ప్రజల్లో తిరిగి ప్రజల ఆకాంక్షలు ఏమున్నాయి, వారికి అవసరాలు ఏమున్నాయి, ఎటువంటి వాటి మీద దృష్టి సారించాలి, ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల నుంచి ఒక బెటర్ స్టేట్గా ఒక డెవలప్మెంట్ మోడ్లో తీసుకెళ్ళి ఒక డెవలప్డ్ స్టేట్కి తీసుకెళ్ళడానికి ఒక ఫౌండేషన్ కూడా ప్రాపర్గా వేసుకుంటూ అంచెలంచెలుగా పైకి తీసుకెళ్లాలన్న దృష్టి పెట్టి తద్వారా ఆంధ్రప్రదేశ్లో అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఇవ్వాలన్న దాన్ని ఒక రూపకల్పన చేసుకున్నారు. దాంట్లో ఒక నవరత్నాలు అనే వాటిని ప్రజలకి ప్రామిస్ చేసినందుకు ప్రామిస్ చేసినందుకు వాటిని ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎవరైనా ప్రభుత్వ అధినేతలు ప్రభుత్వంలోకి రాకముందు ఎటువంటి ప్రామిసెస్ ప్రజానీకానికి చేస్తారో, ఎట్ లార్జ్ ప్రజానీకానికి చేస్తారో వాటినన్నింటినీ ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. మన భారతదేశంలో ఒక అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ప్రభుత్వంలోకి రాకముందు చాలా చాలా ప్రామిసెస్ చేస్తారు, వచ్చిన తర్వాత అవన్నీ పూర్తిగా మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చిన పనులు చేస్తారు. ఇంకా ఇంకా మనం ముందు ముందు మాట్లాడుకోవచ్చు ఎటువంటి పనులు చేయగలుగుతారు, ఎట్లా తప్పించుకోగలుగుతారు చేసి అనేవి. బట్ ఒక ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తూ ప్రజలకి ఒక you know transparent administration ఇవ్వడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాభై ఏడు నెలలు చేసి చూపించారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, విభజిత రాష్ట్రంలో మనకున్న పాపులేషన్ తీసుకుంటే మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకం ఎక్కువ. గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు టూ థర్డ్స్ పాపులేషన్, మనకి దాదాపు ఐదు పాయింట్ నాలుగు కోట్ల ప్రజానీకం ఉంటే దాంట్లో రెండు మూడింట రెండు వంతులు మనకి గ్రామీణ ప్రజానికం ఉంది. దాదాపు పదిహేడు వేల విలేజెస్ ఉన్నాయి. పట్టణాలు, నగరాలు తీసుకుంటే ఒక నూట ఇరవై ఏడు నూట ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఆ వీటిలో ఉండేది దాదాపు ఒక వన్ థర్డ్ పాపులేషన్. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్లస్ మనకున్న పాపులేషన్ వాళ్ళ దేని మీద ఎక్కువ డిపెండెన్సీ ఉంది, మనకి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయా అంటే మనకి విభజించేటప్పుడు ఏది మనకు వచ్చిందో దాంతోనే సాగి ముందుకెళ్ళాలి. కాబట్టి మనకి ఇంతకుముందు కంబైన్డ్ స్టేట్ గా ఉన్నప్పుడు ఒక హైదరాబాద్ అంటూ మహానగరం ఉండింది, దాంట్లో you know I T growth ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్ ఫార్మేషన్ వచ్చి దాదాపు అరవై సంవత్సరాల పైన అవ్వడం వల్ల పెద్ద పెద్ద you know state లో మనకు వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఉండడం, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్ ఎక్కువ చేయడం, వీటన్నిటిలో ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత కొంత వెనకబడి ఉండడం అన్నది వాస్తవం. దాని నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఎటువంటి ప్రయారిటీస్ పెట్టుకుని ఎటువంటి వర్క్ చేశారో అనేది చూడాల్సిన అవసరం ఉంది. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఒక యాభై ఏడు నెలల్లో ఎటువంటి ప్రభుత్వం అందించారు, ఎటువంటి ఫలాలు ప్రజలకు అందించారని చూసుకోవాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు మనకి టూ థర్డ్స్ పాపులేషన్ గ్రామీణ ప్రజానీకం ఉన్నప్పుడు వారి ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళు కోరుకున్న విధంగా పాలన అందించాల్సిన అవసరం ఉంది. దానికోసమే వారికి ఏదైతే నవరత్నాల దీంట్లో ప్రామిస్ చేశారో అంట్లో దాంట్లో ఏంటంటే ఒక విద్య కోసము ప్రయారిటీస్ పెట్టుకోవడం, వైద్యం కోసం ప్రయారిటీస్ పెట్టుకోవడం, అట్లానే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి వ్యవసాయ పరంగా దాదాపు అరవై శాతం పైచిలకు ప్రజానీకం డిపెండెన్సీ ఉంది కాబట్టి దాని మీద పూర్తిగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మనది తర్వాత వచ్చి సర్వీస్ సెక్టర్ ఉంది. సర్వీస్ సెక్టర్ దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ప్రజానీకం సర్వీస్ సెక్టర్ మీద ఉంటారు. సో దాన్ని చూసుకోవాల్సిన ఉంది. మనకి ఇండస్ట్రియల్ అన్ఫార్చునేట్లీ కొంత తక్కువ పర్సెంటేజ్ ఉంది, దాన్ని స్లో స్లోగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ సడన్ గా మనం ఇండస్ట్రియల్ సైడ్కి వెళ్ళిపోదాము, లేకపోతే అందరూ IT IT అంటుంటారు. IT మనకి సడన్ గా ఉన్నట్టుండి మిగతా అవసరాలని తీర్చుకోకుండా, అంటే ఫౌండేషన్ అంతా ప్రాపర్ గా వేసుకోకుండా ఒక IT కోసం అని చెప్పి ఒక పది టవర్లు కట్టించో లేకపోతే ఒక నాలుగు కంపెనీల్ని బతిమలాడుకొని వాళ్ళకి ఏదో ఇష్టం వచ్చినట్టు ఎక్కువ వాళ్ళకి నేను రాయితీలు ఇచ్చేసి వాళ్ళని తీసుకొచ్చేసినట్టు ఉండడం వల్ల అది నిలబడే వ్యవస్థ కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఫస్ట్ మనకి ప్రజానిక అందరికీ కావాల్సిన దీంట్లో అగ్రికల్చర్ మీద డిపెండెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి వారందరి ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళకి ఏవైతే ప్రామిసెస్ చేశారో రైతులకి రైతు భరోసా అని కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఏదైతే రైతులకు చేసిన ప్రామిస్ ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసే విధంగా చూసుకుంటారు. అట్లానే మనకి రాష్ట్రంలో ఫర్ that matter దేశంలో కావచ్చు, ఇంటర్నేషనల్ గా కూడా కావచ్చు, చదువు అనేది ఒక ఎంత ముఖ్యమైన విషయము. తల్లిదండ్రులు పిల్లల్ని చదివించుకోవడానికి ఎంత కష్టపడతా ఉంటారు, చాలా బయట స్టేట్స్ లో చూస్తుంటే కూడా చూస్తూ ఉంటాం. మన ఆంధ్రప్రదేశ్ లో కూడా ట్వంటీ నైన్టీన్ వరకు అట్లాంటి పరిస్థితి ఉంది. అటువంటి దాని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్ నలభై ఐదు వేల పైచిలుకున్న గవర్నమెంట్ స్కూల్స్ ని పూర్తిగా రూపురేఖలు మార్చి వాటన్నిటిని కొంత అప్గ్రేడేషన్స్ తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం అనేది ఇంట్రడ్యూస్ చేసి ఇప్పుడు రీసెంట్ గా ఐబీ ప్రోగ్రామ్ ద్వారా కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఇట్లా స్టూడెంట్స్ అందరికీ ఒక స్కూల్ కి వెళ్ళాలి, స్కూల్ మంచి ఎన్వైరన్మెంట్ లో చదువుకుంటాము, మంచి చదువులు వస్తాయి అన్న భరోసా తల్లిదండ్రులు కల్పించడం వల్ల ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఎక్కువ స్థాయిలో వాళ్ళు ఫీజులు వసూలు చేసి పిల్లల్ని బాగా అంటే పిల్లల తల్లిదండ్రుల్ని పీల్చి పిప్పి చేసే విధంగా కాకుండా free education with all the best facilities, corporate స్థాయిలో ఉండే స్కూల్స్ లాగా గవర్నమెంట్ స్కూల్స్ తీర్చి తీర్చిదిద్దడమే కాకుండా తల్లిదండ్రులకి పిల్లల్ని స్కూళ్ళకి పంపించినందుకు ఒక పదిహేను వేల రూపాయలు చొప్పున అమ్మఒడి ద్వారా ఇవ్వడం, అటు అదొక గొప్ప స్కీమ్. ఈ విధంగా పూర్తిగా విద్యా వ్యవస్థలో చాలా రెవల్యూషనరీ చేంజెస్ తీసుకురావడం. మళ్ళీ అక్కడ స్కూల్ ప్రైమరీ స్కూల్ దగ్గరే ఆగిపోలేదు, మళ్ళీ దాన్ని డిగ్రీ కాలేజెస్ వీటికి వచ్చిన తర్వాత ఫీ రీయింబర్స్మెంట్, పూర్తి ఫీ రీయింబర్స్మెంట్లు ఇవ్వడం. ఆ పూర్తి ఫీ రీయింబర్స్మెంట్ ఏంటంటే ఇంతకు ముందు ప్రభుత్వంలో ఇంతకు ముందు ఎట్లా ఉండేదంటే ఏదో కొంత అమౌంట్ పిల్లలకి నేను డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఇస్తే మిగతా అమౌంట్ మళ్ళీ తల్లిదండ్రులు భరించాల్సిన పరిస్థితి ఉండేది. ఆ కాలేజీలు వీటిలో చదువుతున్నారో ఆ కాలేజీలో వాళ్ళ ఫీ స్ట్రక్చర్ని బట్టి తల్లిదండ్రుల మీద కూడా బాగా బర్డెన్ పడే పరిస్థితి ఉండేది. అక్కడి నుంచి పూర్తిగా చదువుల కోసము ఎవరైతే క్వాలిఫైడ్ ఉంటారో అట్లా ఉన్న ప్రజానీకం మొత్తానికి గవర్నమెంటే టేక్ కేర్ చేసేలాగా పూర్తి రీయింబర్స్మెంట్ ప్రోగ్రాము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. సో అట్లా మనకి ఆంధ్రప్రదేశ్లో చదువుకునే వాళ్ళందరి కోసమని ప్రభుత్వం ముందుండి వాళ్ళని చదువుల విషయంలో ఎటువంటి you know కష్టపడాల్సిన అవసరం లేకుండా, తల్లిదండ్రులు వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం పూర్తిగా భరించే విధంగా you know చదువుల విషయంలో టేక్ కేర్ చేయడం జరిగింది. అట్లానే ఆ వైద్యం ఒకటి చాలా ఇంపార్టెంట్. మనం ఇంత ముందు చూసాం, కంబైన్డ్ స్టేట్ లో చూసాము, దేశం మొత్తం వినపడతా ఉంటది. ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్స్ అనేసి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్స్ వాటి వాల్యూ తగ్గిపోయి కార్పొరేట్ హాస్పిటల్స్ లోనేమో ఏ చిన్న ప్రాబ్లం కోసం వెళ్ళినా చాలా ఎక్కువ మోతాదులో వసూలు చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో లక్షల కొలది వసూలు చేసి వాటి వల్ల ప్రజలు వాళ్ళ ఆస్తులు కూడా అమ్ముకుని ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి నుంచి you know YSR గారేమో ఆరోగ్యశ్రీని ఇంట్రడ్యూస్ చేయడము, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాభై ఏడు నెలల్లో దాదాపు అన్ని రకాల వ్యాధులు, అన్ని రకాల వైద్య you know కి సంబంధించిన హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నింటినీ టేక్ కేర్ చేసే విధంగా దాదాపు మూడు వేల మూడు వందల మూడు వేల నాలుగు వందల హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కి ఫ్రీగా హాస్పిటల్స్ ద్వారా, అది గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, ఆరోగ్యశ్రీ ద్వారా కవర్ చేయడం.
రకాల
అట్లా కవర్ చేయడము దాదాపు one point four crore families the coverage లోకి వచ్చేలాగా, అంటే మన రాష్ట్రంలో ఉన్న one point six crore population I mean families లో one point four crore families are covered under Aarogyasri.
Aarogyasri,
అంటే దాదాపు రాష్ట్రం మొత్తాన్ని మనం కవర్ చేస్తాం. అట్లా మీరు అన్ని స్కీమ్స్ ఏవి తీసుకున్నా గానీ మన రాష్ట్రంలో ఉన్న ఎనభై ఏడు శాతం ప్రజానీకానికి ఏదో ఒక రకమైన ఫలము ప్రభుత్వం నుంచి అందే విధంగా ఈ యాభై ఏడు నెలల్లో పూర్తిగా తీర్చిదిద్దారు. ఈ ప్రాసెస్ లో మనము వ్యవసాయం గురించి మాట్లాడుకున్నాము, విద్య గురించి మాట్లాడుకున్నాము, వైద్యంలో కూడా ఇంకా చాలా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి. ఇట్లా ఆరోగ్యశ్రీనే కాదు, ఆ వైద్యం పరంగా మనకి ఆ విలేజ్ క్లినిక్స్ రావడము, ప్లస్ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ రావడము, దాదాపు ఇళ్ల దగ్గరికే ఆ వాళ్ళ ఆరోగ్య అవసరాలు తీర్చడానికి అని చెప్పి వెళ్ళడం.
విలేజ్ క్లినిక్స్ పెట్టడం,
అది ఎట్లా సాధ్యపడింది? మనకి కొత్తది ప్రభుత్వంలోకి వచ్చిన దాదాపు ఒక నాలుగైదు నెలల్లోనే ఆ గ్రామ వాలంటీర్ వ్యవస్థ ఒకటి స్థాపించారు. అంటే మనకి గాంధీ గారు కలలుగన్న అటువంటి ఆ గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారు.
స్వరాజ్
అది ఆ దాదాపు రెండున్నర లక్షలు, రెండు లక్షల అరవై వేల మంది దాకా గ్రామ వాలంటీర్స్ ని రిక్రూట్ చేసుకొని, అంటే దాదాపు మనకున్న పదిహేడు వేల విలేజెస్ లో ప్రతి విలేజ్ కి కొంతమంది చొప్పున గ్రామ వాలంటీర్స్ ఉండేలాగా, అంటే క్యాలిక్యులేషన్ లో తీసుకుంటే దాదాపు ప్రతి యాభై ఫ్యామిలీస్ కి ఒక గ్రామ వాలంటీరు అందుబాటులో ఉండే పద్ధతిలో. అట్లానే గ్రామ సచివాలయాలు పదిహేడు వేలు ఉంటే పదిహేడు వేలు దా విలేజెస్ కి దాదాపు ప్రతి చోట ఒక గ్రామ సచివాలయం ఉండడం, దాంట్లో పది మంది స్టాఫ్ ఉండడం. మనకి గ్రామ సచివాలయ వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ అందరూ పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. వారికి ప్రతి నెల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ అనేది టూ థౌజండ్ నైన్టీన్ ముందు వెయ్యి రూపాయలే ఉంటే దాన్ని మూడు వేల వరకు పెంచి ఇప్పుడు ప్రతి నెల you know అరవై ఏళ్ళు పైచిలుకున్న వారి వృద్ధులందరికీ, ప్లస్ ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళందరికీ, ఇట్లా అరవై ఆరు లక్షల పైచిలుకు ప్రజానీకానికి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటి రెండో తారీఖుల కల్లా వాళ్ళకి అందజేసే వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎందుకు సాధ్యపడుతుంది అని అంటే ఈ గ్రామ వాలంటీర్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాభై ఫ్యామిలీస్ టేక్ కేర్ చేయడం విషయంలో వెరీ క్విక్ గా వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి అందజేసే విధంగా, వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటిని అన్నింటినీ నోట్ చేసుకొని వాటిని గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ఓవరాల్ గా స్పందన అన్న ఒక you know system పెట్టి దాని ద్వారా ఎవరికన్నా ఎటువంటి పౌర సేవలు ఏవి కావాలంటే వాటిని వాళ్ళు అడగడము, లేదంటే సచివాలయ వ్యవస్థ ద్వారా అడగడము, వాటిని త్వరితగతిన వాటికి ఫుల్ఫిల్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఉపయోగం ఏంటి, ఎందుకు ఇట్లా చేయాలి, వాళ్ళందరూ వెళ్ళి గ్రామ సచివాలయాల్లోనో లేదంటే ఒక మండల ఆఫీస్లోనో ఎక్కడో పనులు చేర్పించుకోవచ్చు కదా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నం కావచ్చు. మనం గమనించాల్సింది ఏంటంటే అటువంటి వ్యవస్థ ఇంతకు ముందు ఉన్నప్పుడు ఆ చాలా మంది ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు, కష్టాలు పడ్డారు. వాళ్ళు లంచాలు చెల్లించుకోవాల్సి వచ్చింది, వాళ్ళకి టైమ్లీ సర్వీస్ అందకపోవడం, రోజుల తరబడి వాళ్ళు ఈ వ్యవస్థ చుట్టూ తిరగడం, ఈ మండల ఆఫీసుల చుట్టూ తిరగడం, వీటన్నిటి నుంచి అధిగమించి ఈ ఏదైతే మన గ్రామ సచివాలయాలు ఉన్నాయో వారి విలేజ్ లోనే వారు ఉన్న ప్రాంతానికి చాలా దగ్గరలోనే ఇటువంటి ఒక ఆఫీస్ ఉండడము, అక్కడి నుంచే ఇటువంటి పౌర సేవలన్నీ అందించడము, అందున ఈ గ్రామ సచివాలయ వాలంటీర్స్ చేదోడు వాదోడు ఉండడము, ఈ రకంగా ప్రజానీకానికి ఆ ఎక్కడెక్కడో దూరానికి వెళ్ళి వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసుకున్న వాళ్ళ ప్రొడక్టివిటీ ఆ విధంగా నష్టపోకుండా గవర్నమెంట్ ద్వారా ఇటువంటి సర్వీసెస్ అందించడము, ఆ సర్వీసెస్ ద్వారా వాళ్ళందరూ చాలా చక్కగా you know మనం ఎప్పుడు కోరుకునేది ఏంటంటే ఒక రాష్ట్రము బాగుపడాలన్నా ఒక దేశం బాగుపడాలన్నా అందులో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, సంతోషంగా ఉండాలి, అభివృద్ధి పదంలోకి మెల్లమెల్లగా వెళ్ళాలి. సో అభివృద్ధి అభివృద్ధి పదంలోకి మెల్లగా వెళ్ళడానికి ఒకేసారి మన ఫౌండేషన్ సరిగ్గా లేకుండా ఏదో చేసేస్తామనంటే అయ్యే పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చూసారంటే మొత్తం ఏదైతే వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉందో దాన్ని ఒక కరెక్ట్ you know structured వేలో పెంచుకుంటూ వెళ్ళాలని. సో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుని ఇంకా మాట్లాడుకుని చాలా ఉన్నాయి. మనం మీరు అడిగిన ప్రశ్నలు బట్టి నేను ఒక్కోదానికి సమాధానం చెప్తాను. ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఈ యాభై ఏడు నెలల్లో మన ప్రజానీకం కోసం చాలా చాలా కార్యక్రమాలు చేశారు. అట్లానే అభివృద్ధి పదంలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు. వాటి గురించి కూడా డీటెయిల్ గా డిస్కస్ చేసుకుందాం.
ప్రజల తలసరి ఆదాయం పెరిగితే ఆ రాష్ట్రం ముందుకెళ్తుందని అంటారు. మన రాష్ట్రం ప్రస్తుతం జీడిపి రేట్లో ఏ స్థానంలో ఉందండి?
మీరు చూస్తే మనకి దేశం మొత్తంలో క్యాల్కులేట్ చేసేదాన్నేమో జీడిపి అంటారు, రాష్ట్ర స్థాయిలో చేసేదాన్ని జిఎస్డిపి అంటారు. సో మన రాష్ట్రము జిఎస్డిపి విషయంలో తీసుకుంటే గత మూడు నాలుగు సంవత్సరాల్లో చాలా గొప్ప జిఎస్డిపి నెంబర్స్ రికార్డ్ చేస్తూ రావడం జరిగింది. అది ఊరికే ఏదో మిరాక్యులస్ గా జరిగింది, లేకపోతే అదేదో ఆ నెంబరు మీకు గ్యారంటీ ఏంటి, అదే జరిగిందని మీరు ఎట్లా నమ్ముతున్నారు అని అంటే అవి అన్ని ఏదో స్టేట్ లో తయారు చేసుకున్నాయి కదా. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్బీఐ ద్వారా వస్తాయి నెంబర్స్, అట్లానే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ చెప్తాయి, కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది దేశానికి జీడిపి ఎంత ఉంది, రాష్ట్రానికి జిఎస్డిపిలు ఎట్లున్నాయి, ఇవన్నీ తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము గత రెండు మూడు సంవత్సరాల్లో చూస్తే దాదాపు నెంబర్ వన్ స్థానంలో జిఎస్డిపి గ్రోత్ రేటు కనపడతా ఉంది. మనకి అఫ్ కోర్స్ కోవిడ్ వచ్చిన టైంలో మన రాష్ట్రం కాదు, దేశం కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లోనే జీడిపిలు తగ్గినాయి అందరికీ. అట్లానే కొంత you know revenues తగ్గడము, ఆ విధంగా జీడిపి నెంబర్ తగ్గడము, జిఎస్డిపి కూడా తగ్గడం జరిగింది. బట్ ఒక్కసారి అది దాటిన తర్వాత తీసుకుంటే లెక్కలు ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము దాదాపు నెంబర్ వన్ స్థానంలో వస్తూ కనపడుతుంది. దానికి చెప్పాలంటే గత మూడు సంవత్సరాల్లో eleven point two percent G S D P growth rate, మళ్ళీ సిక్స్టీన్ పర్సెంట్ ఆ తర్వాత సంవత్సరం సిక్స్టీన్ పర్సెంట్ గ్రోత్ రేటు, ఇప్పుడు రీసెంట్ నెంబర్ వస్తుంది దాదాపు seventeen percent G S D P growth rate Andhra Pradesh record చేసింది. అది అత్యున్నత స్థాయి you know development growth కింద మనము లెక్కేసుకోవచ్చు. అది ఎట్లా జరిగింది, ఎట్లా సాధ్యము అన్నమాట మీరు అనొచ్చు. దానికి ముఖ్య కారణం నేనేం చెప్తానంటే, మనకి ఇంతకు ముందు ప్రభుత్వాల్లో ప్రభుత్వాలు ఏవో స్కీమ్స్ అనౌన్స్ చేయడము, ఆ స్కీమ్స్ మీద ట్రాన్స్పరెన్సీ లేకుండా లక్షల కోట్లు స్పెండ్ చేయడము, ఆ మనీ ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, ఎవరు ఏ రకంగా ఉపయోగించారో తెలీదు, ఏ స్కీమ్లో ఎంత రియల్గా ప్రజల వరకు చేరింది, లేదంటే ఏది మిస్యూజ్ అయింది, ఏది కరప్షన్లో పోయింది, ఇటువంటి అన్ని ఏమీ తెలియని కాలం నుంచి మనం గత యాభై ఏడు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా దాదాపు ఇప్పటికి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజాధనం ప్రజలకి డైరెక్ట్ గా చేరుకునే విధంగా ఈ నవరత్నాల ద్వారా ఈ మనం ఏవైతే అన్ని మాట్లాడుకున్నామో, రైతులకి చేసినవి కావచ్చు, అక్క చెల్లెళ్ళకి చేసింది కావచ్చు, అంటే అమ్మఒడి, లేకపోతే భరోసా, చేయూత, ఇటువంటివి ఏమన్నా తీసుకోండి.
చేయూత
అట్లానే మిగతా స్కీమ్స్ అన్నిట్లో స్పెండ్ చేసిన స్టూడెంట్స్కి ఇచ్చింది ఫీ రీయింబర్స్మెంట్లు అనొచ్చు, ఇట్లాంటివన్నీ ఏవి తీసుకున్నా కానీ వాటన్నిటి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ గా ప్రజలకి eighty seven percent of the population, ఎనభై ఏడు శాతం ప్రజానీకానికి అమౌంట్ వెళ్ళింది. అంటే మీరు ఒక్కొక్కళ్ళ విషయాన్ని లెక్కలేసుకుంటే దాదాపు ఒకరికి మూడు లక్షలు వచ్చి ఉండొచ్చు, ఒకరికి రెండు లక్షలు వచ్చి ఉండొచ్చు, ఒకరికి ఐదు లక్షలు వచ్చి ఉండొచ్చు. ఈ రకంగా వారి వారి స్థితిగతులను బట్టి అంతంత అమౌంట్ వచ్చింది. ఆ వచ్చిన అమౌంట్ వాళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్ గా ఆ అమౌంట్ వాళ్ళు మళ్ళీ వాళ్ళకి కావాల్సినవి కొనుక్కుంటారు. అంటే రైతులకు కావాల్సిన రైతులు కొనుక్కుంటారు, విత్తనాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళకి పొలాలకు సంబంధించిన కొనుక్కోవచ్చు, పెరుగుతుంది.
సో కొనుగోలు శక్తి పెరుగుతుంది.
సో అమ్మఒడి ద్వారా వచ్చిన పదిహేను వేలలోంచి అమ్మలు వాళ్ళ పిల్లలకు కావాల్సిన మిగతా గవర్నమెంటే పుస్తకాలు ఇస్తుంది, స్కూల్ డ్రెస్సులు ఇస్తుంది, బ్యాగులు ఇస్తుంది, షూస్ ఇస్తుంది, బెల్ట్ ఇవన్నీ ఇచ్చాక కూడా ఇంకో పదిహేను వేలు దాకా తల్లిదండ్రులకి ఇస్తున్నప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అవసరాలు, పిల్లలకు కావాల్సిన అవసరాలకు ఇంకా కొనుక్కుంటారు, వాళ్ళ ఇంట్లో కావాల్సిన అవసరాలు కొనుక్కుంటారు. అట్లానే ఈ స్మాల్ బిజినెసెస్ చేస్తున్న ఉమెన్ కి ఇస్తున్న అమౌంట్లు అంతా ఉన్నాయి. ఈ చేయూత ద్వారా ఇలాంటివి అవి మళ్ళీ వాళ్ళ బిజినెస్ లో స్పెండ్ చేస్తారు. ఇట్లాంటి రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఒక లెక్కేస్తున్న స్కీమ్స్ ఒక డెబ్బై ఎనభై స్కీమ్స్ ఉంటాయి. వాటన్నిటి మీద కూడా అందరికీ ఇస్తున్న అమౌంట్స్, ఈ టోటల్ అమౌంట్స్ నేను చెప్పి టోటల్ అమౌంట్ నేను చెప్పింది. మళ్ళీ ఎకానమీలోకి వెళ్ళినప్పుడు ఒక చర్నింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనికి ఎకనామిక్ థియరీ కూడా ఉంది. ఎప్పుడు కానీ ఒక రూపాయి స్పెండ్ చేస్తే అది ఒక రెండు మూడు సంవత్సరాలు తిరిగేటప్పటికి ఒక ఐదు రూపాయలుగా అభివృద్ధి చెందుతుందని, అంటే రూపాయి వెళ్తుంది ఎకానమీలోకి, అది మళ్ళీ డిస్ట్రిబ్యూట్ అయ్యి మళ్ళీ కావాల్సిన సరుకులు ఉత్పత్తి చేయడంలో వాళ్ళు మళ్ళీ ఆ సరుకులు అమ్మడంలో మళ్ళీ ఆ ప్రాఫిట్ వేసుకుని మళ్ళీ వాటిని కొత్తగా కొని ఈ రకంగా చేసుకోవడంలో ఎకనామిక్ గ్రోత్ ఆ రకంగా పెరుగుతూ వస్తుంది అనేది జగమెరిగిన సత్యం. ప్రపంచ దేశాలన్నీ కూడా డెవలప్ అయిపోయిన అమెరికా లాంటివి కూడా ఇలాంటి వాటి ద్వారానే అంత ఆ స్థాయికి వచ్చినాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మన ఏదైతే అట్టడుగు వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక సాలిడ్ ఫౌండేషన్ మన ఆంధ్రప్రదేశ్ లో ఏర్పరచుకుంటే, అందరినీ కొంత మంచి స్థాయికి తీసుకొస్తే వాళ్ళు ఇంకా ప్రొడక్టివిటీ పెరిగి ఇప్పుడు వారందరికీ మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ విషయాల్లో కూడా టేక్ కేర్ చేసి వాళ్ళకి కొత్త కొత్త స్కిల్స్ నేర్పించి స్కిల్ కాలేజెస్, స్కిల్ యూనివర్సిటీ ద్వారా వాటిలో కూడా ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసి వీటితో ఒక మా హ్యూమన్ రిసోర్సెస్ అనేది ఒక స్ట్రాంగ్ హ్యూమన్ రిసోర్సెస్ మన ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేసుకోవడము, ఆ హ్యూమన్ క్యాపిటల్ మీద స్పెండ్ చేయడం, హ్యూమన్ క్యాపిటల్ ఇండెక్స్ ని మచ్ బెటర్ నెంబర్ కింద ఉండేలాగా ఈ యాభై ఏడు నెలల్లో చేసుకుంటూ రావడం జరిగింది. సో ఇట్లా చేయడంతో మనకి కొనుగోలు శక్తి పెరిగి ఖర్చు పెట్టడం, మళ్ళీ అవసరాలకి వాళ్ళ కొనుక్కోవడము, మళ్ళీ కొత్త ఉత్పత్తులు రావడము, వాటిని కొనుక్కోవడం, ఈ పద్ధతిలో మనకి గ్రోత్ జరుగుతూ వచ్చింది. కాబట్టి అటు జిఎస్డిపి నెంబరు హైగా ఉంది. అట్ the same time మీరు ఫస్ట్ అడిగారు పర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయం. తలసరి ఆదాయము రెండు వేల పంతొమ్మిదికి లక్ష యాభై వేలు ఉన్న కాడి నుంచి ఇప్పుడు దాదాపు రెండు లక్షల నలభై వేలకు పెరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో. అంటే మీరు గమనించవచ్చు ఎంత పర్సంటేజ్ ఎంత బెటర్ గా ఇంత నాలుగున్నర సంవత్సరాల్లోనే జరిగింది అనేది. దానికి కూడా ఇదే కారణం. ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇంకా మెయిన్ అడ్వాంటేజ్ ఏముంటుందంటే, ఇంతకు ముందు నేను చెప్పినట్టు మధ్యలో దళారులు తీసుకోవడమో లేదంటే ఇంకొక you know political powers దగ్గర ఎట్లా ఉంటుందంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇటువంటి అన్నింటినీ ఏదో స్కీమ్లు అంటారు, వాటిని వాళ్ళు తన్నుకుపోయి వాళ్ళు దాంట్లో ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ స్పెండ్ చేసి మిగతాది ఇంకొక తప్పుదారిలో తీసుకెళ్లి రాష్ట్రాలు దాటించి దేశాలు దాటించి అటువంటి పరిస్థితులు చాలానే వింటా ఉంటాం. అవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ట్రాన్స్పరెంట్ గా అమౌంట్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్స్ లోకి వెళ్ళడం వల్ల అటువంటి కరప్షన్ అంతా పోవడము, దా తద్వారా ప్రజల చేతిలోకే వెళ్ళి అది మన రాష్ట్రంలోనే ఉపయోగించబడి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. దీంతో పాటు ఇండైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇంకొక దాదాపు రెండు లక్షల కోట్లు కూడా స్పెండ్ చేయడం జరిగింది మన రాష్ట్రంలో. రెండు లక్షల కోట్లు అది ఇళ్ల స్థలాలు ఇవ్వడం కావచ్చు, దాని ద్వారా వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్న ఇల్లు కడుతున్న వాటికి ఒక ముప్పై ఒక్క లక్షల స్థలాలు ఇవ్వడము, దాంట్లో ఒక ఇరవై రెండు లక్షల ఇల్లు కట్టించడము, అట్లానే స్కూళ్ళు దాదాపు నలభై ఐదు వేల స్కూళ్లలో ముప్పై వేల పైచిలుకు స్కూళ్ళు ఆల్రెడీ డెవలప్ చేయడం జరిగింది. నవరత్నాల్లో ఈ తొమ్మిది కాంపోనెంట్స్ లో స్కూళ్ల డెవలప్మెంట్ జరిగింది. అట్లానే ఏవైతే హాస్పిటల్స్ డెవలప్మెంట్, విలేజ్ క్లినిక్స్ రావడం, గ్రామ సచివాలయాలు కట్టడం, you know R B K centres కట్టడం, అంటే రైతులకి ఉపయోగపడే ఆర్బీకే సెంటర్స్, ఇవన్నీ కూడా రాష్ట్రానికి మనకి ఆస్తులు సమకూర్చడము, at the same time transparent వేలో ఇవన్నీ డెవలప్ చేయడం. సో ఇట్లా ఇండైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కూడా ఇంత ప్రజానికం మీద స్పెండ్ చేయడం ద్వారా అది కూడా మళ్ళీ ఎకానమీలోకి వెళ్తుంది, అది కూడా మన రాష్ట్ర జిఎస్డిపి వృద్ధికి ఉపయోగపడుతుంది, ఓవరాల్ రాష్ట్ర అభివృద్ధికి కూడా ఉపయోగపడి రాష్ట్రంలో ఒక్క సిటీల్లోనే అన్నట్టు కాకుండా గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుపెట్టి ఆస్తుల రూపకల్పన రాష్ట్రం మొత్తానికి చేయడం కూడా జరిగింది యాభై ఏడు నెలల్లో.
గ్రామీణ ప్రాంతం.
అదే మీరు రెండు వేల పంతొమ్మిది ముందు ఆలోచిస్తే అప్పుడున్న ప్రయారిటీస్ డిఫరెంట్ గా పెట్టుకోవడం, ఒక అభూత కల్పనలు క్రియేట్ చేసి ఒక క్యాపిటల్ అన్న పేరు మీద గ్రాఫిక్స్ ద్వారా ఏంటేంటో చూపించి అటువంటి ఏవి చేయకపోవడము, రాంగ్ ప్లేస్ లో క్యాపిటల్ అనేది ఒక డిసైడ్ చేయడము, దాని ద్వారా అక్కడున్న అగ్రికల్చర్ ఎకోసిస్టమ్ దెబ్బతీయడము, అక్కడ ఉన్న అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన పాపులేషన్ అందరినీ డిస్ప్లేస్ చేసేలాంటి పరిస్థితికి తీసుకురావడం, అక్కడ అవసరం లేనంతగా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం తీసుకున్నట్టుగా భూములన్నింటినీ రైతుల దగ్గర నుంచి లాక్కోవడం లాంటి పరిస్థితులు, ఏ పోనీ వేరే డెవలప్మెంట్స్ సిటీస్ లో పెద్దగా చేశారంటే అక్కడ కూడా చూడగలిగే అభివృద్ధి ఏం లేదు పద్నాలుగు నుంచి పంతొమ్మిది. మరి అప్పుడున్న రెవెన్యూస్, అప్పుడున్న రాష్ట్రానికి ఆదాయాన్ని ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎట్లా చేశారంటే దానికి సరైన దాఖలాలు లేవు, లెక్కలు లేవు. ఇట్లా ఆ పూర్తిగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లకుండగా సరైన మార్గం, ఒక విజన్ ప్రాపర్ గా లేకుండా ఉన్న పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాభై ఏడు నెలల్లో ప్రజానీకము, రాష్ట్రం మొత్తం ప్రజానీకం అంతా కూడా ఒక సుఖ సంతోషాలతో ఉండే పరిస్థితి తీసుకురావడం జరిగింది.
సార్, మీరు ఇందాక చెప్పారు ఆ ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చారని. ఇప్పటి వరకు దేశంలో ఏ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్ కి ముందు గవర్నమెంట్ స్కూల్స్ లో అంతర్జాతీయ ప్రమాణాలతో ఎక్కడా పెట్టలేదు. పిల్లలు ఎలా భావిస్తారంటే చాలా మంది పిల్లలు ఓటర్లు కాదు కదా, విద్యార్థులు, వాళ్ళకు ఓటు హక్కు ఉండదు అన్న ఉద్దేశంతో నెగ్లెక్ట్ చేస్తారో లేకపోతే ఇంకొక కారణమో ఏంటో తెలియదు. కానీ సీఎం గారు ఈ యాభై ఏడు నెలల కాలంలో నాడు నేడు ద్వారా పిల్లలకి ఇంగ్లీష్ మాధ్యమంలో ఎడ్యుకేషన్ అందించడం కానీ, అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్స్ ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగు చేయించడం కానీ, ఆ అలాగే గోరుముద్ద ద్వారా వాళ్ళకి పౌష్టికాహారం అందించడం ఇచ్చేస్తున్నారు సార్. దీని వెనకాల సీఎం గారి విజన్ ఏంటంటే?
మంచి ప్రశ్న అండి. సో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మనకి ఫౌండేషన్ బాగా ఉండడం కోసం, రాష్ట్ర అభివృద్ధి పదంలోకి వెళ్ళడం కోసం మనకి ఏదైతే ఒక ప్రైవేట్ వ్యవస్థ, కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజెస్ లాంటివి ఉంది, దాంట్లో కూడా సరైన చదువులు అంటే ఎంతసేపు ఫీజులు తీసుకోవడము, ఏదో ఒక ధనిక వర్గాలకే ఉపయోగపడేలాగా, మెజారిటీ ఆఫ్ the population అంటే మార్జినలైజ్డ్ పాపులేషన్ అంటాము, అంటే ఎక్కువ శాతము నెంబర్లు ఎక్కువ ఉంటారు, బట్ వాళ్ళని నెగ్లెక్ట్ చేసి వాళ్ళు అట్టడుగు వర్గాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని పట్టించుకోకర్లేదు, వాళ్ళు ఎటు పోయినా పర్వాలేదు అనుకుంటూ ఆలోచించే ప్రభుత్వాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి పదంలో వెళ్ళాలంటే ప్రతి వారిని టేక్ కేర్ చేయాలి, ప్రతి వారిని నా బిడ్డలుగా ఆలోచించుకోవాలి. నా బిడ్డలకి ఎలాంటి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ లాంటిది నేను ఇవ్వగలుగుతున్నానో అటువంటిది ప్రతి నేను చైల్డ్, ప్రతి తల్లిదండ్రుల బాలబాలికలు కూడా అందే విధంగా ఉండాలి అన్న ఒక విషయంతో వారు ఈ సమూల మార్పులు విద్యా వ్యవస్థలో చేయడం జరిగింది.
బాలబాలికలు
దాంట్లో ఫస్ట్ ఏం చేశారు, స్కూళ్ళు ఒక ఆహ్లాదకరమైన ఎన్వైరన్మెంట్ లో స్కూల్స్ ఉండాలన్న దాని మీద స్కూల్స్ నాడు నేడు ద్వారా స్కూల్స్ అంతా ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. ఒక తొమ్మిది కాంపోనెంట్స్ అంటే మనకి తాగునీరే సరిగా లేదన్న దాంట్లో త్రాగునీరు సదుపాయం కల్పించడం, టాయిలెట్స్ సరిగా లేని వాటిల్లో దాదాపు అన్ని స్కూళ్ళలో అదే పరిస్థితి ఉందని వాటన్నిటిని సమూలంగా మార్చి టాయిలెట్స్ ఉండే పద్ధతిలో చూసుకోవడం, అట్లానే ఫ్యాన్స్, స్కూల్ మొత్తానికి రంగులు వేయించడం, మంచి dining halls plus you know బల్లలు, ఫర్నిచరు, కుర్చీలు, ఇట్లా కావలసిన సదుపాయాలన్నీ గవర్నమెంట్ స్కూల్స్ అందించి ఒక కార్పొరేట్ స్కూల్ స్థాయికి తీసుకురావడం.
dining halls,
అక్కడ స్కూల్ పిల్లలకి ఫస్ట్ స్కూల్లోకి రావాలి, నాకు అక్కడ చాలా మంచి ఎన్వైరన్మెంట్ ఉంది, నేను ఇక్కడ చదువుకోవాలి అన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయడం. ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా మళ్ళీ సడన్ గా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలోకి మారిపోయే పరిస్థితి అంత ఈజీగా ఉండదు కాబట్టి టీచర్స్ కి ట్రైనింగ్స్ ఇప్పించడం, ప్లస్ పిల్లలకి కూడా text books, bilingual text books ఇవ్వడం. అంటే మీకు ఒకే టెక్స్ట్ బుక్ లో అటు ఇంగ్లీష్ ఉంటుంది, ఇటు తెలుగులో ఉంటుంది. కాబట్టి పిల్లలు అది ఇది చదువుకుంటూ స్లోగా ఆ ఇంప్రూవ్మెంట్ తెచ్చుకోగలగడం. అండ్ వాళ్ళకి ట్యాబ్స్ ఇవ్వడం, ఎయిత్ క్లాస్ పైబడిన వాళ్ళందరికీ ట్యాబ్స్ ప్రతి ఇయర్ ఇచ్చుకుంటూ రావడం, డిజిటల్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం. అంటే కంటెంట్ విషయంలో ఏదైనా you know teachers difficulties face చేస్తూ ఉంటే ఒక బైజూస్ లాంటి వాటితో ఒక ఒప్పందం చేసుకొని ఆ content digital flat panel screens ని ప్రతి స్కూల్లో ఇచ్చి దాని ద్వారా మొత్తము కంటెంట్ అంతా పిల్లలకి టీచర్స్ దాని ద్వారా నేర్పించగలిగే పరిస్థితి. కాబట్టి దాదాపు ఒక అంతర్జాతీయ ప్రమాణాలు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో తీసుకురావడం, దాని నుంచి మళ్ళీ ఇంకా ముందు ముందు టోఫెల్ లాంటివి, అంటే దాంట్లో ఇంగ్లీష్ ప్రావీణ్యాన్ని పెంచుకోవడము, తద్వారా ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ లో కాలేజెస్ లో కూడా చదువుకునే పరిస్థితి తీసుకెళ్లేలాగా ఐబీ ఎడ్యుకేషన్ అని ఒకటి ఉంది. ఆ ఐబీ ఎడ్యుకేషన్ అనేది మామూలుగా చాలా ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ లో కూడా ఓన్లీ పెద్ద ఇన్స్టిట్యూట్స్ లోనే ఇటువంటి ఐబీ ప్రోగ్రామ్ ఉండే దాని నుంచి గవర్నమెంట్ స్కూల్స్ లో ఐబీ ప్రోగ్రామ్ ఉండే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేయడం. సో ఇదంతా మన పిల్లలు ఒక వాళ్ళని ఓటర్స్ లాగా ట్రీట్ చేయకుండా వాళ్ళు ఒక మనకి హ్యూమన్ యాసెట్స్ కింద ట్రీట్ చేస్తూ రాష్ట్రం అభివృద్ధి కోసం వారు ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో మంచి చదువులు చదువుకుంటూ కాలేజీలకు వస్తే అక్కడ ఇంకా మంచి చదువులు చదువుతారు, ఇంకా పై స్థాయికి వెళ్తారు, మంచి ట్రైనింగ్లు పొందగలుగుతారు. మళ్ళీ మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కాదు అంతర్జాతీయంగా గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదిస్తారు. సంపాదించిన తర్వాత వాళ్ళు మళ్ళీ రాష్ట్రం కోసమే వాళ్ళు రాష్ట్రంలో వచ్చి ఉంటారు, లేదంటే రాష్ట్రం కోసం వాళ్ళు సంపాదించుకుని సద్వినియోగం చేస్తారు. ఆ విధంగా కూడా రాష్ట్రము అభివృద్ధి పదంలో ఇంకా ఫాస్ట్ గా ముందుకెళ్తుంది. సో ఇది నేను అనుకోవడం సీఎం గారి ఆలోచన.